అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. మన ఛానల్లో 1K అంటే 1000 సబ్స్క్రైబర్లు పూర్తయిన సందర్భంగా మన వ్యూవర్స్ అందరికీ ఏదన్నా ఒక స్పెషల్ వీడియో చేయాలనిపించి అమరావతికి వెళ్ళాను. మన అమరావతిలో ప్రజెంట్ ఏం జరుగుతున్నాయి వర్క్స్, మనం గత గవర్నమెంట్లో ఏం పోగొట్టుకున్నాం, కళ్ళకు కట్టినట్టు చూపించాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ప్రతి అంశం క్షుణ్ణంగా చెప్తాను. ఎక్కడెక్కడ ఏ టవర్ ఉంది, ఎక్కడెక్కడ ఏమి కడుతున్నారు, ఇవన్నీ చెప్తాను. అంతకన్నా ముందు మీరు ఇచ్చిన సపోర్ట్ చాలా గొప్పది. ఈ వీడియోని కూడా సపోర్ట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, మీ ఫ్రెండ్స్కి కూడా సబ్స్క్రైబ్ చేయమని, మీ సపోర్ట్ని కంటిన్యూ చేయమని కోరుతున్నాను.
పైపులు ఎలా ఎన్ని కిలోమీటర్లు ఉంటాయి? అంటే
ఇంకా మన వీడియోలోకి వెళ్దాం.
10 కిలోమీటర్లు దాకా ఉంటాయా?
నేను ఒక ఆటో మాట్లాడుకుని రాజధాని మొత్తం తిప్పాలని కమిట్మెంట్ తీసుకున్నాను ఫస్ట్.
వైఎస్ఆర్సీపీ లేకున్నా నువ్వే అంతకుముందు?
ఇప్పుడు ఆటో అతను ఏమంటున్నాడో ఒకసారి చూద్దాం.
అంతకుముందు వైఎస్ఆర్సీపీ కదా. నీ దీంట్లో ఏం పెట్టలే, నువ్వు తొందరపడకు. నేను తీసుకుంటున్నాను. వాయిస్ వేరేగా ఉంటుందమ్మా. అంతకుముందు వైఎస్ఆర్సీపీలో తిరిగేవాడు.
చూశారు కదా, విన్నారు కదా, అతను అంతకుముందు వైఎస్ఆర్సీపీలో తిరిగేవాడు. పాపం ఏం చేశాడు, ఏమీ చేయలేదు వాళ్ళని చెప్పి మళ్ళీ టీడీపీలోకి వచ్చేసాడు. ఇది చూడండి, ఇప్పుడు యూట్యూబ్లో కూడా చూపిస్తున్నారు కదా, టవర్లు కట్టేదానికి పునాదులు తీశారు. బెంగళూరు నుంచి వీళ్ళు కూడా వచ్చారు, చెక్ చేశారు. నీళ్ళన్నీ బయట తోడేశారు. ఇది నీళ్ళ తోడకం వరకు కట్టుకోవచ్చు అన్నారంట, ఇబ్బంది లేదు. ఇంకా కాంట్రాక్టులు ఇచ్చారు కాబట్టి కన్స్ట్రక్షన్ మొదలైపోద్ది. ఈ నీళ్ళన్నీ బయటికి తోడేది కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ప్రొక్లైన్ లైట్ చేస్తూ ఉంటే పెద్ద పెద్ద కొండ సెలవులు, పాములు విపరీతంగా వచ్చి భయపడిపోయారంట. అతను చెప్తుంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఇదిగో ఈ టవర్లో క్లీన్ అయిపోయినాయి, బయటికి తీసారు, వాటర్ అంతా తోడేశారు.
మొత్తం అయిపోయినాయి
ప్రజెంట్ ఇది ఇక్కడ సిచ్యువేషన్ ఈ టవర్ల వరకు.
టవర్స్. ముందు గుంట అయిపోయినాయి, ఇప్పుడు మళ్ళీ రెండో గుంటలో తోడుతున్నారు. కడుపు మండిపోతుంది వీటిని చూస్తూ ఉంటే. 1-2 సార్లు చేయాల్సి వస్తుంది పని. ఇప్పుడు ఇవి కూడా బయట పడుతున్నాయి, కూడా బయట తోడేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ ఎక్కడ ఉన్నాయో చూద్దాం.
ఆ తోడిన వాటర్నే ఇదిగో మోటార్ల ద్వారా ఇలా కాలువలు తీసి బయటికి పంపిస్తున్నారు ముందు.
ఇంకా నెక్స్ట్ ఇదిగో సిఆర్డిఏ భవనం. దాదాపు 60% పూర్తయింది గత గవర్నమెంట్లో. దానికి కూడా దిక్కులేదు, అలా వదిలేశారు. వీళ్ళు మళ్ళీ వర్క్ స్టార్ట్ చేస్తున్నారు, స్టార్ట్ చేశారు. ఆల్రెడీ వర్క్ జరుగుతుంది. నేను లోపలికి వెళ్ళి అదే సిఆర్డిఏ భవనం మనం ఇందాక ముందు చూసాం. ఇదిగో వెనక భాగం, ఇది వెనక నుంచి రోడ్.
హైకోర్టు ఇది హైకోర్టు ఈ బిల్డింగ్లన్నీ కూడా నేలపాడు.
నేలపాడు.
ఇవి కూడా ఆపేసి మళ్ళీ ప్లాస్టింగ్లు చేస్తున్నట్టున్నారా?
అవునండి.
మళ్ళీ మొదలెట్టారు.
ఇంకా మొదలెట్టలేదు. టెండర్ అయితే వచ్చిందంట.
టెండర్ వచ్చింది, ఇంకా కన్స్ట్రక్షన్ మొదలెట్లా. చాలులే చాలులే, వెళ్ళిపోదాం పద. స్టేట్కి
ఏంటండి?
అప్పులతో పాటు చెట్లు కూడా బాగా పెంచాడు. కట్టం చెట్లు, రాజధానిలో చెట్లు, స్టేట్లో అప్పులు రెండు.
చెట్లు, పాములు,
కర్మ కర్మ.
పాములు, కొండ చిలువలు.
ఇక్కడ పాములు కొండచిల్లు కూడా ఉన్నాయి. అబ్బా
జేసీబీలు ఏమంటారు చేయండి అప్పుడు 10, 6, 10, 6.
స్లో స్లో. పోనీ. ఎన్ని బిల్డింగ్లు, చాలా బిల్డింగ్లు ఉన్నాయి. స్టాఫ్ బిల్డింగ్లు అనుకుంటా అయితే, స్టాఫ్ అనుకుంటా, సచివాలయం స్టాఫ్, ఉద్యోగస్తుల బిల్డింగ్లు అనమాట ఇవి.
స్టాప్ ఎవరైనా స్టాప్.
పోనీ. ఈ హైకోర్టుకి సంబంధించిన క్యాంటీన్లా?
అవును.
ఓకే ఓకే. ఓ క్యాంటీన్ కూడా మంచి భారీగా ఉంది.
అదే వాన కూడా బాగుంటుంది.
లోపల బాగుంటుందా నీట్గా?
ఇంకా నెక్స్ట్ అదే రోడ్లో ఈ కన్స్ట్రక్షన్ చూడండి. పునాదులు వేసి కొంత కొంత వర్క్ జరిగిన తర్వాత గవర్నమెంట్ మారింది. మన పాపం అది, మనం చేసుకున్న పాపం. ఎన్ని వందల బిల్డింగ్లు, ఎంత కన్స్ట్రక్షను, మనం ఏం పాపం చేసాం. ఇది చూస్తే నాకు నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, కడుపు తరుక్కుపోయింది.
ఈ పాటికి ఈ పూర్తయిన అమరావతి ఒక రూపు వచ్చేసేది. నాకు తెలిసి ఈ గవర్నమెంట్ కూడా ఈ పూర్తి చేసిన మ్యాక్సిమం ఒక రూపు వచ్చేది. అసలు ఎన్ని పునాదులు చూస్తున్నారు కదా, అసలు వెళ్తున్న కొలిది వెళ్తున్న కొలిది ఎన్ని పునాదులే, ఇవన్నీ ఆపేసి అడుగులు పెంచి నాశనం చేసేసాడు లాస్ట్ 5 సంవత్సరాలు. నెక్స్ట్, ఇది సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్టు నిట్టు. ఇది కూటమి ప్రభుత్వం 2004, 14, 19 మధ్యలోనే కట్టేశారు దీన్ని, బతికిపోయింది ఇది. గత 5 సంవత్సరాల నుంచి కూడా ఈ నిట్టు రన్నింగ్లోనే ఉంది. చూడండి, అమరావతికి ఒక కళ ఇది. వెనక నుంచి వెళ్తున్నాం, ఇప్పుడు ముందు వస్తుంది చూడండి. ఎందుకంటే నేను ఆటోలో ప్రతిదీ క్షుణ్ణంగా చూడాలని చెప్పి ప్రతిదీ మీకు చూపించాలని ఆత్రంతో నేను ఈ విధంగా చేస్తున్నాను. మీకు నచ్చితే మాత్రం ఈ వీడియోని పూర్తిగా చూడండి దయచేసి. పూర్తిగా చూసి ఒక లైకో ఒక కామెంటో చేయండి దయచేసి. చూడండి, పచ్చదనం, మొక్కలు పెంచారు, నిట్టది. ఇదిగో ఇది ఒరిజినల్ మెయిన్ గేట్ ఇది, చూశారు కదా, చాలా బాగుంది. దగ్గరలో చూస్తే, దాని ఎదురుగా చూస్తే ఎక్సలెంట్ అంతే. ఇది ఒక మణిహారం అమరావతికి, అందులో డౌట్ లేదు. అది ఆటోలు అన్నీ వెళ్తూ ఉన్నాయి. దయచేసి అర్థం చేసుకోండి, ఒక్కసారి చూపించినవి నేను రెండోసారి చూపిస్తున్నా. చూడండి, ఇవన్నీ 95% కన్స్ట్రక్షన్ పూర్తి అయిపోయింది. ఓన్లీ ప్లాస్టింగ్లు చేసి బిల్డింగ్లోకి వెళ్ళిపోతే ఈ పాటికి ఎంత కళగా ఉండేదో అమరావతి. నెక్స్ట్ వీళ్ళు వచ్చిన తర్వాత ఆ 5% పనులు పూర్తి చేసి కొన్ని బిల్డింగ్లు రెడీ చేసి పెట్టారు. ఇంకా గృహప్రవేశాలు ఒకటే మిగులు.
గొల్లపూడి చినకాకాని ఫ్లైఓవర్ కదా ఇది, ఇప్పుడు కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది.
అవునండి. అవునవును.
అది టోల్ గేటే కట్టేది.
టోల్ గేట్ అండి.
ఓకే ఓకే, పద పద. ఇది హైవే.
హైవే.
సచివాలయానికి వచ్చేదంతా పార్కింగ్ ఏరియా ఇది.
పార్కింగ్ ఏరియా, అన్న క్యాంటీన్.
అన్నా క్యాంటీన్ అదే.
సచివాలయం.
ఓకే ఓకే, హైకోర్టు దగ్గర ఒక అన్న క్యాంటీన్, సచివాలయం దగ్గర ఒక అన్న క్యాంటీనా? గుడ్.
కొసమెరుపు ఏంటంటే అండి, ఇంత ధ్వంసం చేసి లాస్ట్లో ఇదిగో ఈ టిడ్కో ఇల్లు మాత్రం ఆయన రంగులేసుకుని ఇచ్చాడండి. అది కూడా 100% పూర్తయిన వల్ల ఆయన రంగులు వేసుకుని ఇచ్చాడు. ఇదండి మన ఆటో కుర్రోడు చాలా కోఆపరేట్గా చేశాడు, అన్నీ చూపించాడు. మ్యాక్సిమం చూపించాను, ఇంకా చాలా ఉన్నాయి నా దగ్గర చూపించాల్సినవి, కానీ వీడియో లెంత్ ఎక్కువైన వల్ల చూపించలేకపోతున్నాను. ఇంకో విషయం ఏంటంటే అండి, దారిలో ఒక 3 గుళ్ళు చూశాను నేను. ఆ మూడు గుళ్ళు కూడా ఒకసారి మీకు చూపిస్తాను. మీకు నచ్చితే దండం పెట్టుకుని దేవుడికి నమస్కారం చేసుకోండి, మీకు మంచి జరుగుద్ది, శుభం జరుగుద్ది గ్యారంటీగా. వెంకటేశ్వర స్వామి గుడి, శివుడిది, లక్ష్మీనరసింహస్వామి గుడి. పాలకాల స్వామి గుడి దగ్గరికి వెళ్తారనుకున్నాను, అది కూడా కుదరలేదు, ఎందుకంటే ట్రాఫిక్ జామ్ అయిపోయింది.
హర హర మహాదేవ శంభో శంకర.
భగవతో నారాయణస్య దేవదేవోత్తమస్య శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మానాయకస్య శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామినః దేవతా ముద్దిష్ట దేవతా ప్రీత్యర్థం స్వామినః దేవాలయ క్షేత్రపాలకాయ శ్రీ ఆంజనేయ స్వామినః శ్రీ అహోరాత్రాఖండ హనుమాన్ చాలీస పారాయణాఖ్యే కర్మణి హనుమ సీతా లక్ష్మణ సమేత కోదండరామస్వామినః అనుగ్రహ బల విద్యద్వారా అష్టోత్తర శతదినేషు వైవాహిక కళ్యాణ మహోత్సవాఖ్యే కర్మణి ఆదో హుద్యర్థం ఉద్యర్థం అభ్యాసం చ మహాసద్వింగాత్ పుణ్యాః కరిష్యనాదో నిర్విఘ్నేన పరిసమావాప్య విశ్వక్సేన ఆరాధనం కరిష్యే. విశ్వక్సేనం సకల ప్రౌఢసైన్యాదినాథం.
లక్ష్మీ నరసింహస్వామి. ఓ మహానుభావ, గోపురం ఎంత ఎత్తు ఉంది.
ఓకేనండి, ఇది మన వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిందా నచ్చలేదా ఒకసారి కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, మళ్ళీ చెప్తున్నాను, సపోర్ట్ చేయండి. అమరావతిలో ప్రతి విషయం ఏం జరుగుతుంది, ఆ దరిదాపుల్లో ఏమన్నా దేవస్థానాలు ఉన్నా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. దేవస్థానాలనే కాదు, ముఖ్యమైన ప్రదేశాలు ఏమైనా ఉన్నా, వాటర్ ఫాల్స్ కానీ, లేదా నెంబర్ 1 పొజిషన్లో ఉన్న జనాకర్షణ కలిగిన ఏ ఐటమ్ అయినా సరే మీకు చూపిస్తా ఖచ్చితంగా.